రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరు దినఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రాధాన్యం ప్రభావం కొనసాగుతాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. బంధుమిత్రులతో కలిసి ఒక శుభకార్యంలో పాల్గొంటారు. ఒకరిద్దరు మిత్రులను ఆర్థికంగా ఆదుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలు కొద్ది శ్రమతో పూర్తవుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం కనిపిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులు విదేశాల నుంచి ఆశించిన శుభవార్త వింటారు. వృషభ రాశి. ఏ ప్రయత్నం తలపెట్టినా నెరవేరే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు వ్యవహారాలన్నీ నిరాటంకంగా పూర్తవుతాయి. ఉద్యోగంలో అధికార బాధ్యతలను నిర్వర్తించాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. వ్యాపారాల్లో ఆశించిన పురోగతి కనిపిస్తుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి శుభవార్త అందే అవకాశం ఉంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. పెళ్లి ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. కుటుంబ జీవితం సంతృప్తికరంగా సాగిపోతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. మిథున రాశి. వృత్తి వ్యాపారాల్లో కొన్ని మార్పులు చేపడతారు. ఆదాయ వృద్ధికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో బాధ్యతల మార్పు చోటు చేసుకుంటుంది. ఆదాయం క్రమంగా పెరుగుతుంది. కొన్ని సమస్యలు ఒత్తిళ్ల నుంచి విముక్తి లభిస్తుంది. పట్టుదలగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, రియల్ ఎస్టేట్ వారు, మధ్య వ్యాపారులు బాగా బిజీ అయిపోతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో సమస్యల పరిష్కారమై సామరస్యం పెరుగుతుంది. అధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండొచ్చు. స్తోమతకు మించి ఒకరిద్దరు స్నేహితులకు సహాయపడతారు. జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సింహరాశి. వృత్తి వ్యాపారాల్లో నష్టాలు, ఆర్థిక సమస్యలు బాగా తగ్గుతాయి. ఆర్థిక వ్యవహారాలు ప్రణాళికబద్ధంగా వ్యవహరించడం మంచిది. ఉద్యోగంలో ఆశించిన శుభవార్తలు వింటారు. ఆదాయంలో కొద్దిపాటి పెరుగుదల ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలను స్వయంగా చెక్కబెడతారు. వృధా ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. ఆహార విహారాల్లోనూ ప్రయాణాల్లోనూ జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇష్టమైన మిత్రులతో సరదాగా గడుపుతారు. కన్యరాశి. కుటుంబ బాధ్యతలతో సతమతమవుతారు. ఇంటా బయట ఒత్తిడి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యానికి లోటుండదు. వ్యాపారంలో లాభాలు పర్వాలేదనిపిస్తాయి. కొద్దిగా అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఆదాయం పెరుగుతుంది, కానీ అందుకు తగ్గట్టుగా ఖర్చులు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఎవరికీ హామీలుండొద్దు.
తులరాశి. వృత్తి వ్యాపారాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగాలలో అధికారుల నుంచి ఆశించిన ప్రోత్సాహం లభిస్తుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కుటుంబం మీద ఖర్చులు బాగా పెరుగుతాయి. కొందరు స్నేహితుల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం మంచిది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వృశ్చిక రాశి. అనేక విధాలుగా సమయం అనుకూలంగా ఉంది. కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యాల్లో పాల్గొంటారు. కొత్త ప్రయత్నాలు, ఆలోచనలను కార్యరూపంలో పెట్టడం మంచిది. నిరుద్యోగులకు కొన్ని మంచి అవకాశాలు అందివస్తాయి. పెళ్లి ప్రయత్నాలు కూడా సఫలమయ్యే అవకాశం ఉంది. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. ధనుస్సు రాశి. ఉద్యోగులకు పదోన్నతికి సంబంధించి శుభవార్త వింటారు. అధికారులు మీ పనితీరుతో బాగా సంతృప్తి చెందుతారు. వృత్తి వ్యాపారాలు చాలా వరకు నల్లేరు మీద బండిలాగా సాగిపోతాయి. ప్రముఖులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి మిత్రులతో సరదాగా గడుపుతారు. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో మంచి ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. ఆదాయానికి లోటుండదు. మకర రాశి. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు బాగా పెరుగుతాయి. ఉద్యోగంలో శ్రమాధిక్యత ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులుంటాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. మిత్రులతో మాట పట్టింపులు తలెత్తే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కొందరు బంధువుల తీరు ఇబ్బంది పెడుతుంది. కుంభరాశి. అదనపు ఆదాయం కోసం బాగా శ్రమపడే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. ఉద్యోగంలో అధికారులు అతిగా ఆధారపడడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. చేపట్టిన వ్యవహారాలు, పనులు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా ముందుకు సాగుతాయి. ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు అందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. మీనరాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ పనితీరు అధికారులకు సంతృప్తికరంగా ఉంటుంది. పదోన్నతికి, జీతాల పెరుగుదలకు అవకాశం ఉంది. వ్యాపారాల్లో లాభాలు కొద్దిగా పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి. కొందరు బంధువుల తోడ్పాటుతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. స్నేహితుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యానికి డోకా ఉండదు.